హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనకి శ్రీశైలంకి అయితే డ్యూటీ అయితే వచ్చింది. ఈరోజు హైదరాబాద్ నుంచి మనం శ్రీశైలంకి అయితే వెళ్ళాలి. అయితే డిండి దగ్గర కొంచెం ప్రాబ్లం ఉందన్నారు, కానీ మరి అది వేరే రూట్ అయితే పెట్టారని చెప్పారు. గూగుల్ అంటే న్యూస్లో చూశాను, వేరే రూట్ అయితే ఆప్షన్లో ఉందని. సో అందుకే మేమైతే బయలుదేరుతున్నాము. లాస్ట్ మంత్ కూడా మనం శ్రీశైలం వెళ్ళాము, మళ్ళీ ఈసారి కూడా వెళ్తున్నాము. మనకి శివానుగ్రహం చాలా ఉన్నట్టుంది, ఆయన పదే పదే పిలుస్తున్నాం మమ్మల్ని. సో వెళ్దాం పదండి. సూర్యుడు ఇప్పుడిప్పుడే వస్తున్నాడు, ఇంకా రాలేదు ఆయన కూడా క్లియర్గా. మన ప్రయాణం అయితే స్టార్ట్ చేద్దాం. మనది కారు కూడా ఇక్కడే ఉంది, ఎందుకంటే ఇప్పుడు పికప్ వచ్చేసి జూబ్లీహిల్స్ అనమాట. సో అక్కడికి మనం ఈ టైం పొద్దున్న ఎర్లీ మార్నింగ్ వెళ్ళామని చెప్పేసి రాత్రి ఇక్కడ కారు పెట్టేసి వెళ్ళిపోయారు మనం పొద్దున చేరుకోవడానికి. ఇదే మనం వెళ్ళబోయే కారు శ్రీశైలంకి, ఎర్టిగా. Good morning. ఓం నమః శివాయ, హర హర మహాదేవ్. మా journeyలో ఎలాంటి ఆటకాలు లేకుండా చూడు స్వామి, మేము ఈ చింతకు వస్తున్నాం. ఇక కొద్దిగా కార్కి అయితే వాటర్ కొడదాం, మొత్తం మట్టి మట్టి అయిపోయింది. నిన్న హైదరాబాద్లో తిరిగినాము మేము, ఇప్పుడు బయటికి వెళ్తున్నాం కాబట్టి కొంచెం వాటర్ వాష్ చేసుకుంటే మనకు బెటర్ ఉంటుంది కదా. అయిపోయింది కారు క్లీన్ చేసి అయితే, పెద్దగా ఏం లేదు, మంచిగానే ఉంది కారు. జస్ట్ అలా పైన పైన తుడిచేసి ఇక్కడి నుంచి అయితే బయలుదేరదాం మనం. ఈ డబ్బా ఏందనుకుంటున్నారా, ఇలా ఇవి మొలకలు ఉన్నాయన్నమాట, శనగలు పెసర్లు కలిపి. జూబ్లీహిల్స్ పోయేదాకా తినుకుంటూ దీంట్లో పోతే అయిపోతుంది అనమాట, అప్పటి వరకు అయిపోతాయి అవి. ఇంకా సైనిక్పూర్లో ఫుల్ ట్యాంక్ చేయించుకొని మనం జూబ్లీహిల్స్ వెళ్ళి వాళ్ళని పికప్ చేసుకొని శ్రీశైలంకి అయితే బయలుదేరదాం. ఎర్లీ మార్నింగ్ రోడ్ ఎంత ఖాళీగా ఉంది చూడండి. సూర్యుడు అయితే ప్రకాశించేసిండు, హెవీ స్పీడ్లో వస్తుండే. ఇలా గత 2-3 రోజులుగా ఆయనకి లీవ్ ఉండే, ఇవాళనే డ్యూటీ ఎక్కినట్టుండు, మరి ఫుల్ స్పీడ్లో వస్తున్నాడు. చూడండి ఆయన ఎట్లా ఉంది అనేది. ఇంకా బంక్లో ట్యాంక్ ఫుల్ చేసుకొని మనం అయితే బయలుదేరుదాం ఇక్కడ నుంచి. పెట్రోల్ అయితే ఫుల్ ట్యాంక్ చేయించినాం, 35 లీటర్స్ ఎంత వచ్చింది. అంటే నేను ఒక 1000 రూపీస్ పొద్దున నిన్న ఈవినింగ్ పంపించుకుని వచ్చినమాట, అందుకే తక్కువ పట్టింది. సూర్యుడు అయితే ఇట్లా ఒక విధంగా వచ్చేసినాడు ఇవాళ, ఫుల్ స్పీడ్లో ఉన్నాడు ఇవాళ. అయితే మా ప్రయాణం అయితే మంచిగా జరగాలి ఇవాళ. పొద్దున పూట ఇంత అందంగా ఉన్న రోడ్లు సాయంత్రం అంతా ట్రాఫిక్తో నిండిపోతాయి ఇవన్నీ. ఇది మనం బంజారాహిల్స్, ఇది జూబ్లీహిల్స్ వెళ్ళే రోడ్డు, ఇది TV9 దగ్గర నుంచి. ఇప్పుడు ఎంత ఖాళీగా ఉందో చూడండి. నైట్ అయితే మొత్తం అటు ఇటు మొత్తం ట్రాఫిక్తో నిండిపోతుంది. అయితే ఎర్లీ మార్నింగ్ కాబట్టి మనం తొందరగా వెళ్ళిపోతున్నాం ఈరోజు. నాకు ఈసీఎల్ నుంచి ఇక్కడ రావడానికి జస్ట్ 20 మినిట్స్ పట్టింది. రెగ్యులర్గా అయితే 45 మినిట్స్ దాకా పడుతుంది. ఇప్పుడు తొందరగా వచ్చేసినాం మనం అయితే.
I think ఈరోజు ఏదో రన్నింగ్ థింక్ ఏదన్నా 5K run ఏదో పెట్టినట్టున్నారు. చాలా సికింద్రాబాద్ నుంచి ఇక్కడ వరకు ఉన్నారు అంటుగో, ఇక్కడ వెళ్తున్నారు కదా వాళ్ళంతా, ఇక్కడ ఉన్నారు కొందరు, మళ్ళీ సికింద్రాబాద్ దగ్గర కూడా ఉన్నారు అనమాట చాలామంది. ఇక్కడ చూసుకోవచ్చు మనం ప్రజెంట్ జగన్నాథ్ టెంపుల్ దగ్గర ఉన్నాం. మన ముందు కూడా ఉన్నారు వాళ్ళు, వాకింగ్ చేసే వాళ్ళు. మేబీ ఏదైనా మోటివేట్ చేస్తున్నారో నాకు తెలియట్లేదు. మనమైతే వాళ్ళ హోటల్ దగ్గరికి అయితే వచ్చేసినాం. ఆ లాస్ట్ అక్కడ కల్లాపు వెళ్తారు కదా, అదే అనమాట మన హోటల్. వాళ్ళు రెడీ అయితే ఉన్నారు, పికప్ చేసుకొని మనమైతే బయలుదేరిపోదాం. టిఫిన్ చేయడానికి రమ్మన్నారు, పోతున్నప్పుడు టిఫిన్ చేయడానికి అయితే పైకి అయితే వెళ్తున్నాం. తినేసి బయలుదేరదామని చెప్పారు వాళ్ళు. సో ఈ లిఫ్ట్లో మనమైతే పైకి అయితే వెళ్దాం. పైకి వెళ్ళేసి తినేసి బయలుదేరితే మనకి డిండి దగ్గర కొంచెం ప్రాబ్లం ఉందన్నారు కదా, అది ఒకటి చెక్ చేసుకుని వెళ్ళిపోవచ్చు అంతే. చూద్దాం అక్కడికి వెళ్ళిన తర్వాత ఎట్లా ఉంటుంది అనేది. ఇదే మన బ్రేక్ఫాస్ట్ ఈరోజు. ఆ 2 ఇడ్లీ తినడానికి 20 నిమిషాలు వెయిట్ చేయాల్సి వచ్చింది ఇక్కడ. అయితే ఇక్కడ హోటల్లో ఇక్కడ లైక్ స్టే చేసిన దగ్గర కాంప్లిమెంటరీ బ్రేక్ఫాస్ట్ అంట అది. సో మనం వచ్చిన తర్వాత రెడీ చేస్తారంట అది. వచ్చిన తర్వాత ఇడ్లీ చేసి మనకి ఇచ్చారు అది అప్పుడు, అందుకే లేట్ అయింది. మన లిఫ్ట్ అయితే వచ్చేసింది, కిందికి వెళ్ళిపోదాం. గ్రౌండ్ దీనికి 2 లిఫ్ట్లు ఉన్నాయి. అది సర్వీస్ లిఫ్ట్ అంట, ఇది బాగుంది కొంచెం దానికంటే. అది చిన్నగా ఉంది కొంచెం, ఇది పెద్దగా ఉంది. టైం వచ్చేసి 9 అవుతుంది ఇప్పుడు. ఇప్పుడైతే బయలుదేరుతున్నాం, చూద్దాం అక్కడికి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుంది అనేది. డిండి రూట్ కాబట్టి ఇంకో రూట్ చూపిస్తుంది గూగుల్ మ్యాప్స్లో, ఆ రూట్లో అయితే వెళ్తాం. చూద్దాం. డిండి దాటిన తర్వాత మళ్ళీ మన రూట్కి అయితే కలుస్తుంది అది కొత్త మ్యాప్ అయితే. అక్కడికి వెళ్ళిన తర్వాత చూద్దాం ఎట్లా ఉందనేది. ఇప్పుడు ఓఆర్ఆర్ మీద నుంచి మనం శ్రీశైలంకి అయితే వెళ్ళిపోతున్నాం. ఇంకా ఓఆర్ఆర్ దిగేసి మనమైతే శ్రీశైలం వైపు అయితే వెళ్తున్నాం. ప్రజెంట్ మహేశ్వరం దగ్గరలో అయితే ఉన్నాం ప్రజెంట్ మనమైతే. ఇంకా నేషనల్ హైవే ఎక్కేసినాం మనం ప్రజెంట్ అయితే. ఇంకా నాన్ స్టాప్గా వెళ్ళిపోవడమే. కాకపోతే ఈసారి డిండి ఒకటి మిస్ అవుతుంది, ఎందుకంటే అక్కడ డిండి ఊరు నుంచి అయితే వెళ్ళలేము కాబట్టి డిండి ప్రాజెక్ట్ కొంచెం మిస్ అవుతాం అంతే. ఇక మనకి ఫస్ట్ టోల్గేట్ అయితే వచ్చేసింది. ఇప్పుడు దాటేసుకొని మనమైతే వెళ్ళిపోవాలి. కొద్దిగా ట్రాఫిక్ అయితే ఉంది, మరి వీళ్ళంతా కూడా శ్రీశైలంకి వెళ్తారో లేదో తెలియట్లేదు, కానీ కొన్ని వెహికల్స్ అయితే మంచిగా వెళ్తున్నాయి. చూద్దాం ఎక్కడి వరకు ఎలా ఉంటుంది అనేది.
రెగ్యులర్గా మనం శ్రీశైలంకి ముందు నుంచి వెళ్తాం కదా, సో ఇప్పుడు ఈ కొండరెడ్డిపల్లి నుంచి రైట్ సైడ్ అయితే వెళ్ళిపోమంటున్నారు. ఇప్పుడు ఇక్కడ బోర్డు పెట్టారు కదా, ఇక్కడ రెగ్యులర్గా అయితే మనం ముందు నుంచి వెళ్తాం అక్కడ, ఇప్పుడు ఇటు నుంచి వెళ్తున్నాం అంతే. ఇది హైవే లాగా ఉంది, మరి చూడాలి ఎట్లుంటుంది ముందు ముందు. ఇది కొండరెడ్డిపల్లి వరకు మంచి రోడ్డు ఉంది, 4 లైన్ వరకు. తర్వాత మళ్ళీ 2 వే అనమాట. మన రెగ్యులర్ హైవే ఎట్లా ఉంటుందో అట్లే ఉంటుంది, అట్లే ఉంది ఇక్కడ. కొండరెడ్డిపల్లి వరకు 4 లైన్ వేసారు, బాగుంది అక్కడ వరకు అయితే. తర్వాత లేదు, మళ్ళీ నార్మల్ రోడ్ అయిపోయింది. ఇది 2 లైన్స్ ఉన్నాయి కాకపోతే పెద్దది, మన హైవే ఎట్లుందో ఆ విధంగా అయితే ఉంది ఇక్కడ. 4 లైన్ రోడ్డు మళ్ళీ ఇట్లా చిన్నగా అయిపోయింది ఇక్కడ, చూసుకోవచ్చు. చుట్టుపక్కల వ్యూస్ అయితే బాగున్నాయి కొంచెం. ఇంకా మన మెయిన్ ఫారెస్ట్లోకి వెళ్తే ఇంకా బాగుంటుంది. ఇప్పుడైతే మనం కొండరెడ్డిపల్లి దాటి కొంచెం ముందుకు వచ్చి ఇక్కడ ఆగినాం అనమాట. ఇక్కడ ఈ రోడ్డు అయితే బాగుంది కొంచెం, ఆ రోడ్డు కూడా పెద్దది ఇంకొంచెం, కానీ రోడ్డు కూడా బాగానే ఉంది, పెద్ద ప్రాబ్లమ్స్ లేవు రోడ్డు మీద. ఇక్కడ నుంచే నీళ్ళు ఇప్పుడు మన డిండికి అయితే పోతున్నాయి అనమాట. ఎంత ఫ్లో ఉందో చూడవచ్చు, ఫుల్ ఫ్లో అయితే ఉంది ఇక్కడ. ఇటు చూపిస్తాను ఇట్లా ఈ నీళ్ళని డిండి ప్రాజెక్టుకి వచ్చి అది ఎక్కువ నిండిపోయింది అనమాట. ఇప్పుడు అచ్చంపేట దగ్గరకు వచ్చిన తర్వాత రోడ్డు అయితే ఇలా చిన్నగా అయిపోయింది. ఇంకా ఇట్లా ఒక 12 కిలోమీటర్లు చూపిస్తుంది రోడ్డు అయితే. మరి ఎంత ఉందనేది ముందు లాస్ట్లో చెప్తాను మీకు. 12 కిలోమీటర్ తర్వాత మనం అయితే హాజీపూర్ ఎక్స్ రోడ్కి అయితే వచ్చాము. ఇక్కడ లెఫ్ట్కి వెళ్తే డిండికి వెళ్తాం అనమాట మనము. ఆ రోడ్ అయితే క్లోజ్ ఉంది ప్రజెంట్. సో మనం స్ట్రైట్ వెళ్ళిపోతే శ్రీశైలం రోడ్డు మననూరు టోల్ గేట్కి అయితే వెళ్ళిపోతాం అనమాట. మరికొద్దిసేపట్లో మనం ఫారెస్ట్లోకి అయితే ఎంటర్ అవబోతున్నాం. Welcome to ghat road section. So ఇప్పుడైతే మనం కంప్లీట్గా ఫారెస్ట్లోకి అయితే ఎంటర్ అవబోతున్నాం. ఇక్కడ ప్రస్తుతానికి మన్నూరు టోల్ ప్లాజా దగ్గర అయితే ఆగాము. ముందుకి ఇక్కడ ఒక కాఫీ తాగి బయలుదేరితే ఇంకో గంట సేపట్లో శ్రీశైలంకి అయితే వెళ్ళిపోవచ్చు. కాఫీ తాగేసి బయలుదేరినాం ఇక్కడ నుంచి అయితే. ఇంకా టోల్ గేట్ దాటేసుకుని మనమైతే ఇప్పుడైతే కంప్లీట్గా ఫారెస్ట్లోకి అయితే ఎంటర్ అవబోతున్నాం.
అలా అందమైన అడవిలో journey చేస్తూ చాలా బాగా అనిపించింది. మధ్య మధ్యలో కోతులు అయితే రోడ్ల మీదకి వచ్చేసినాయి, మొత్తం కూడా కొద్దిగా డిస్టర్బ్ అవుతుంది వాటి వల్ల కూడా. ఇంకా మనం శ్రీశైలంకి అయితే చేరుకున్నాం. అయితే డ్యామ్ దగ్గర వాటర్ అయితే రిలీజ్ చేయలేదు, ఫుల్ వాటర్ ఉంది కానీ ఇంకా రిలీజ్ అయితే అవ్వలేదు. మేము వెళ్ళే సమయానికి సైరన్ అయితే ఇచ్చారు ఆన్ చేయడానికి. మరి మేము రిటర్న్లో వస్తేప్పుడు చూడాలి ఎట్లా ఉంటుంది అనేది. ఇప్పుడైతే ఎలాంటి వాటర్ అయితే రిలీజ్ చేయట్లేదు, మొత్తం బోసిపోయింది అంతా కూడా. ఇంకా తెలంగాణ ఆంధ్ర బార్డర్లో ఉన్నాం మనము. మన ముందు అందమైన వ్యూ అయితే కనిపిస్తుంది, గుట్టలు మరియు ఆకాశం. ఇటు చూస్తే ప్రాజెక్టు చూడడానికి చాలా బాగుంది. ఇంకా అవన్నీ దాటేసుకుని మనం శ్రీశైలంకి అయితే చేరుకుందాం. చాలాసేపు తర్వాత మనం శ్రీశైలం టోల్ ప్లాజా దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇప్పుడు టెంపుల్ క్లోజింగ్ ఇంకా 1 అవర్ టైం ఉంది, వెళ్ళేసి దర్శనం చేసుకుందాం. వాళ్ళని దర్శనంకి అయితే పంపించేశాను. నేను ఇక్కడ అన్నదాన సత్రంకి వెళ్ళి భోజనం అయితే చేసేసాను. వెళ్ళి కార్లో పడుకొని వాళ్ళు వచ్చిన తర్వాత హైదరాబాద్ బయలుదేరడమే. ఎందుకంటే బాగా అలసిపోయి నా కార్ అంతా, కార్ బాగాలేదు, అంటే కూర్చోడానికి అంత కంఫర్ట్ లేదు ఆ కారు, అంత బాడీ అంతా అలసిపోయినట్టు అయింది. వెళ్ళి వస్తే పడుకొని రిటర్న్ బయలుదేరాలి అంతే. ఇంకా తిరగడానికి ఏం లేదు ప్రజెంట్ అయితే. ఈసారి దర్శనం మనసులోనే చేసుకున్నా, లోపలికైతే వెళ్ళలేదు. ఎందుకంటే అది టెంపుల్ క్లోజ్ చేసే టైం అయింది. ఇంకోటి వాళ్ళు ఎక్స్ట్రా 500 రూపీస్ దర్శనంకి అయితే వెళ్ళారు. సో నేను నార్మల్కి వెళ్తే వచ్చేసరికి లేట్ అవుతుందని చెప్పి నేను పోలేదనమాట. అందుకే జస్ట్ అక్కడ వెళ్ళేసి భోజనం చేసి వచ్చేసాను అంతే. కార్లోకి వస్తే పడుకొని రెస్ట్ తీసుకుందాం అనుకున్నాను, కానీ నేను కార్లోకి వచ్చేసరికి ఫోన్ చేసేసారు వెళ్ళిపోదాం బయటకు వచ్చేసినామని చెప్పేసి. ఇంకా <laughs> నో రెస్ట్, ఇంకా బయలుదేరడం వల్ల అంటే లైక్ భోజనం చేస్తారంట, చేసేసి వెళ్ళిపోదామని చెప్పినారు. ఏపీ టూరిజం హోటల్లో వాళ్ళకి భోజనం ఏర్పాటు చేయించాను. ఇంకా అక్కడ తిరిగేసిన తర్వాత తిరిగి మనమైతే బయలుదేరిపోతున్నాం. అయితే ఇక్కడ తెలంగాణలో గుట్టకి కొద్దిగా చిన్న జలపాతం అయితే కనిపిస్తుంది రైట్ సైడ్లో, మీకు కనిపిస్తుందో లేదో చూడాలి. రైట్ సైడ్ కొద్దిగా చిన్నగా వస్తుంది అక్కడ నుంచి. ఇంకా తిరిగి ప్రాజెక్ట్ మీద నుంచి మనం అయితే వెళ్తున్నాం, కానీ ఇంకా ఇప్పుడు కూడా రిలీజ్ అవ్వలేదు వాటర్ అయితే. ఒక దాంట్లో నుంచి కొద్దిగా వస్తున్నాయి వాటర్, కానీ కంప్లీట్గా రిలీజ్ చేయలేదు వాటర్ని అయితే. మేమైతే ఎక్కడ ఆగలేదు అనమాట. రిటర్న్లో వచ్చేటప్పుడు ఆగుదాం అనుకున్నాం, కానీ వాళ్ళకి ఈవినింగ్ ఫ్లైట్ టైం అవుతుందని చెప్పేసి ముందుగానే ఎక్కడ ఆగకుండా వెళ్ళిపోయినాం అనమాట. ఇంకా తెలంగాణ టోల్ ప్లాజా నుంచి మళ్ళీ ఫారెస్ట్లోకి ఎంటర్ అయిపోయి మన journey అయితే పూర్తి చేసుకుందాం. Amrabad tiger reserve forest view అయితే చాలా బాగుంది. ఇక్కడ కూడా పచ్చదనం, మధ్యలో రోడ్డు, పైన ఆకాశం, చూడడానికి చాలా బాగుంది ఇక్కడైతే. ఇంకా ఆ వ్యూస్ని ఎంజాయ్ చేసుకుంటూ మనమైతే తిరిగి హైదరాబాద్కి ప్రయాణం అయితే చేస్తున్నాం. ఈసారి సాటిస్ఫాక్షన్ లేదు శ్రీశైలం వెళ్ళినందుకు, దర్శనం చేసుకోలేదు కదా, కొంచెం ఇటు ఉంది మనసంతా.
మధ్యలో అయితే ఉన్నాం ప్రజెంట్. మన్ననూరుకి ఇంకా 20 కిలోమీటర్లు అయితే ఉంది ఇక్కడ నుంచి. ఫారెస్ట్ దాటంగా ఫస్ట్ ఒక విలేజ్ వస్తుంది కదా మధ్యలో, అక్కడైతే ఉన్నాం ప్రజెంట్ అయితే. మన్ననూరు టోల్ ప్లాజా దాటేసి మనం ముందుకైతే వచ్చేసినాం ఇప్పుడు. అలా 4 గంటల ప్రయాణం తర్వాత హైదరాబాద్కి చేరుకున్నాం. తిరిగి వాళ్ళని హోటల్లో డ్రాప్ చేశాను. మళ్ళీ అక్కడ నుంచి రెస్టారెంట్కి తీసుకెళ్ళమంటే ఒక రెస్టారెంట్కి తీసుకెళ్ళి వాళ్ళని అక్కడ భోజనం చేపించేసి తిరిగి మళ్ళీ వాళ్ళని వాళ్ళ రూమ్లో దింపేశాను. ఇదే అందమైన హోటల్. ఇది హోటల్ పెద్దగా ఉంది, లోపలికైతే వెళ్ళలేదు నేను, బయట నుంచే ఉన్నాం. ఇంకా వాళ్ళని భోజనం చేపించేసి రూమ్లో దింపేసి నేనైతే బయలుదేరాను. అన్ని ప్లేస్ తిరిగేసి తిరిగి మా ఏరియాకి అయితే వచ్చేసాము ఇప్పుడు. ఇది రాధిక మల్టీప్లెక్స్ కనిపిస్తుంది కదా అక్కడ, రాధికా సిగ్నల్ అనమాట ఇది. ఇక్కడ నుంచి మనం ఇంకొక 5 మినిట్స్లో ఇంటికైతే వెళ్ళిపోతాం. తిరిగి ఇంటికైతే క్షేమంగా చేరుకున్నాం. ఎంత దూరం పైన తిరిగి రూమ్కి వస్తే ఒక ఆనందం అయితే ఉంటుంది, సేఫ్గా వచ్చినట్టు మనమైతే. మన ట్రిప్ కూడా విజయవంతంగా పూర్తయింది ఇప్పటికీ. ఓకే, మళ్ళా బాయ్.